ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణలలో నాటి ప్రభుత్వాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండవ పర్యాయం తెలుగుదేశాన్ని ఓడించి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య సర్వేను నిర్వహించారు. కేసీఆర్ ఈ ఆరోగ్య సర్వే సందర్భంగా కంటి అద్దాలు అవసరమైన వాళ్ళందరికీ కళ్ళజోళ్లు అందజేశానని చాలా సందర్భాల్లో సగర్వంగా ప్రకటించుకున్నారు. అంతేకాకుండా ఈ ఆరోగ్య సర్వే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాభాకు సంబంధించిన ప్రొఫైల్స్ను తయారు చేసి ప్రత్యేక ఆరోగ్య కార్డులను కూడా అందజేస్తామని నాడు కేసీఆర్ ప్రకటించారు. ఇదే కోవలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య సర్వేలు నిర్వహించారు. ప్రతి వ్యక్తి యొక్క హెల్త్ ప్రొఫైల్ను తయారు చేస్తామని, వాటిని కంప్యూటర్లలో నిక్షిప్తం చేస్తామని, తద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోదలిచిన చర్యలను తీసుకోవడానికి వీలవుతుందని ప్రకటించారు. ఇలా రెండు రాష్ట్రాల్లోనూ ఆరోగ్య సర్వే నిర్వహించబడింది. ప్రతి ఇంటికి ప్రభుత్వ అధికారులు వెళ్ళారు, ఆయా ఇళ్లల్లో అవసరమైన సమాచారాన్ని సేకరించారు. ఆ సమాచారాన్ని కంప్యూటర్లలో నిక్షిప్తం చేశారు. ఎందుకంటే ఇదంతా కూడా డిజిటల్ పరికరాల సహాయంతో చేయబడింది. ఇలా నిక్షిప్తం చేయబడిన ఈ ఆరోగ్య సర్వే వివరాలు ఎంతవరకు ఉపయోగించబడ్డాయి, అవి ఎక్కడున్నాయి, వాటిని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య విభాగాలు ఎలాంటి చర్యలు తీసుకున్నాయి, ప్రజలకు ఏం మేలు జరిగింది అన్న విషయంలో ఎక్కడా కూడా ఈరోజు స్పష్టత లేదు. ముఖ్యంగా ఏ ప్రాంతంలో ఏ ఏ రోగాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అందులో జీవన శైలికి సంబంధించిన రోగాలు ఎంత, లేదా ఇతరత్రా స్థానిక పరిస్థితుల ఆధారంగా వచ్చే వ్యాధులు ఏమిటి, ఏ వయసు వారికి వస్తున్నాయి, మహిళల్లో ఎలాంటి పరిస్థితి ఉంది, పురుషుల్లో ఎలాంటి పరిస్థితి ఉంది, పిల్లవాళ్ళలో చిన్న పిల్లవాళ్ళల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇలాంటి విశ్లేషణ ఏమైనా జరిగిందా? జరిగిన తర్వాత ఆ జరిగిన విశ్లేషణ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నాయా అంటే ఏం తీసుకున్నాయో ఇంతవరకు స్పష్టమైన వివరణ లేదు. కోట్లాది రూపాయలు అట్టహాసంగా, ఆడంబరంగా రాష్ట్ర ప్రభుత్వాలు అటు ఆంధ్రప్రదేశ్లోనూ ఇటు తెలంగాణలోనూ ఈ సర్వేలకు ఖర్చు పెట్టాయి, ఈ డేటాను సేకరించాయి. మరి ఆ కోట్లాది రూపాయలు పెట్టిన ఖర్చు ఎలాంటి ఫలితాలను ఇచ్చింది అన్నదాని మీద స్పష్టత లేదు. అటు పిమ్మట ఈ రెండు ప్రభుత్వాలు అధికారం నుంచి దిగిపోయాయి. ఇప్పుడు రెండు చోట్ల, అటు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అక్కడ ప్రభుత్వం ఏర్పాటైంది. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ రెండు ప్రభుత్వాలు నాడు జరిగిన సర్వేకు సంబంధించిన వివరాలను వెలికి తీసి అది నిజంగా ఆనాటి ప్రభుత్వాలు గర్వంగా ప్రకటించుకున్నట్లు సర్వే చేయబడిందా? సర్వే చేయబడితే వాటి యొక్క అంశాలు ఎలా ఉన్నాయి? వాటిని ఏమైనా విశ్లేషించారా? ఆ డేటాను విశ్లేషించి ఏమైనా చర్యలు తీసుకున్నారా? లేదా ఈ రోజైనా కూడా ఏమైనా చర్యలు తీసుకోవచ్చా అన్న విషయంపై దృష్టి సారించిన దాఖలాలు మనకెక్కడా కనిపించడం లేదు. ఇలా రెండు రాష్ట్రాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసిన సందర్భాలు అరుదుగా జరుగుతూ ఉంటాయి. సాధారణంగా జనాభా లెక్కలు, జనాభా గణాంకాలు తీసే సందర్భంలో తప్ప ఇలా ఇంటింటి సర్వే చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి కార్యక్రమాన్ని భారీ ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో చేపట్టి పూర్తి చేశారు. కోట్లాది రూపాయలు ఖర్చు అయ్యి ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో నాడు జరిగిన సర్వే యొక్క డేటా, ఆ డేటాకు సంబంధించిన విశ్లేషణ, ఆ విశ్లేషణకు సంబంధించిన చర్యలు ఏమైనా జరిగాయా లేదా, ఒకవేళ జరగకపోయి ఉంటే ఇప్పుడైనా దాన్ని వినియోగించుకోవడానికి అవకాశం ఉందా లేదా అన్న అంశాన్ని ఈ కొత్త ప్రభుత్వాలు ఏమైనా గుర్తించాయా? గుర్తిస్తే అవి ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి అని తమ తమ ప్రభుత్వ విభాగాల్ని అడిగే ప్రయత్నం చేశారా అంటే పూర్తిగా ఏమీ చెయ్యలేదన్న అభిప్రాయాన్ని ఈరోజు ఆరోగ్య రంగ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం, తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఈ మొత్తం సర్వేకు సంబంధించిన విషయంపై దృష్టి కేంద్రీకరించి సేకరించిన డేటాను విశ్లేషించి ఈ ఆరోగ్య రంగ బలోపేతానికి, ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడానికి అవసరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి.